ఎండగొట్టింగ్స్, ఉడకబోసింగ్స్, ఎంజాయ్ పండుగ ఈ వెదర్. కాలుతున్న వాసన ఏం రావట్లేదు ఇక్కడే అన్న.
మనం ఉండేదే సింగరేణి ఏరియా, ఆ మాత్రం స్మెల్ అనేది వెరీ కామన్ రా.
ఇంతకుముందు బాగానే ఉండేదన్న.
ఇప్పుడు పొల్యూషన్ కూడా కొంచెం పెరిగిందిలే.
ఇక్కడ ప్రతి ఏరియాలో ఒక ఎయిర్ పొల్యూషన్ కొంచెం డివైస్ ఉంటాయి కానీ అవి ఉంటే బాగుంటది. అంటే ఏరియా సడన్ పెడితే అక్కడక్కడ ఒకటి.
అదంతా అవసరం లేదు, మన ఫోన్ ఉంటే సరిపోద్దిగా.
అవునా?
ఉమ్.
మన ఫోన్లో కూడా ఉందా అది?
ఉమ్, ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది ఒక వన్ వీక్ బ్యాక్.
ఓకే.
దీంట్లో మనకి పైన ఓపెన్ చేయగానే లేయర్స్ ఉంటుంది కదా, ఈ లేయర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ Air Quality అని ఒకటి ఆప్షన్ వస్తుంది. దీని మీద క్లిక్ చేసినాం అనుకో, మన ఏరియాలో Air Quality అనేది ఎలా ఉందో కొన్ని ఇండెక్స్ చూపిస్తా ఉంటది. గ్రీన్ కలర్ లో, ఎల్లో కలర్ లో, రెడ్ కలర్ లో చూపిస్తుంది. సో దాని తగ్గట్టుగా మన ఏరియాలో ఎయిర్ పొల్యూషన్ అనేది ఎంత ఉంది అనేది ఈజీగా తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడు, ఇప్పుడు కడప ఆంధ్రప్రదేశ్ లో చూడండి, ఇక్కడ మనకి మొత్తం రెడ్ కలర్ లో ఉంది. అలాగే ఇప్పుడు మనం ఉండే కరీంనగర్, మంచిర్యాలలో కూడా చూడు, ఇక్కడ మనకి సింగరేణి ఏరియా కాబట్టి కొంచెం పొల్యూషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇండియా వైజ్ గా మనం ఎక్కడున్నా క- చూసుకోవచ్చు అనమాట.
Okay.
Very very important update ఇది. ఒకసారి మీ గూగుల్ మ్యాప్స్ ని అప్డేట్ చేసుకోండి, ఈ ఆప్షన్ మీకు కనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.